నిన్న ప్రకటించిన ట్రిబుల్ ఐటీ బాసర్ కేటి రాజీవ్ గాంధీ యూనివర్సిటీ ఆఫ్ టెక్నాలజీస్ యొక్క రిజల్ట్స్లో ఫలితాల్లో అత్యుత్తమ ప్రతిభా కను కనబరిచినటువంటి జిల్లా పరిషత్ మత చెందినటువంటి ఐదుగురు విద్యార్థిని విద్యార్థులు ట్రిబులైటికి ఎంపికైన సందర్భంగా వీరిని అభ్యర్థించడం జరుగుతుంది జరుగుతుంది ముఖ్యంగా సుమారు ఇంకా నలుగురు విద్యార్థులు ఎంపిక అయి ఉండేది వారు ఐదు వందల యాభై పైకి వచ్చినప్పటికీ వాళ్ళు కొన్ని అనివార్య కారణాల వల్ల అప్లై చేసుకోవడం జరగలేదు కాబట్టి ఈ ఐదుగురు విద్యార్థులు అప్లై చేసుకోవడం ఇప్పుడు ఐదు వందల డెబ్బై నాలుగు మార్కులతో దినేష్ ఐదు వందల అరవై ఎనిమిది మార్కులతో భావ్య మరియు ఐదు వందల ఫైవ్ ఫార్టీ ఎయిట్తో విశాఖ వైశాలి మరియు ఇతర విద్యార్థులు కూడా పరిగ్ర రాలేదు వారు కూడా ఐదు వందల నలభై యాభై మార్కులతో అత్యుత్తమ ఫలితాలు సాధించడం జరిగింది ఈ సందర్భంగా వారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాం పాఠశాల పక్షాన ఈ ఫలితాలకై కృషి చేసినటువంటి ఉపాధ్యాయ బృందాన్ని మరి ఇన్ఛార్జ్ ప్రధాన ఉపాధ్యాయులు ఎం ప్రశాంత్ కుమార్ గారిని కూడా అభినందించడం జరుగుతుంది మరి విద్యార్థులు భవిష్యత్తులో మరి ఉన్నత స్థాయి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని మనస్ఫూర్తిగా హృదయపూర్వక అభినందన తెలియజేస్తూ వారు జీవితంలో మరింత రాణించి తల్లిదండ్రుల గీత పాఠశాలలు కీర్తి ప్రతిష్టవారని ఆకాంక్షిస్తున్నారు ఐఎమ్ నా ఐ ఆం కంప్లీటెడ్ మై స్కూలింగ్ ఇన్ బాల్గొండ హై స్కూల్ ఐ బాక్స్ ఇన్ అజిత్ డి బాజర్ After two days I have counseling in it. I want to be an IADL. I am studying in the, from 10 from in JPH I got in seat RGKT bosses. I would study in, it. in that I will fulfill my dream in the college. Thank you.